హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి తయారీ విధానాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకువచ్చాము. ముందుగా టమాటా పచ్చడి చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, జీలకర్ర, ఉప్పు, వేయించిన పల్లీలు, పసుపు, ఆయిల్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు. ముందుగా ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేయండి. మేమైతే జీలకర్ర యూస్ చేసాము ఇక్కడ. కొంచెం ఆయిల్ వేగనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి వేసి దోరగా వేయించండి. జనరల్గా మేమైతే గ్రీన్ చిల్లీస్ తీసుకుంటాము. ఆ రోజు మా ఇంట్లో ఇంకా ఎక్కువ రెడ్ చిల్లీస్ ఉండేసరికి దీంతో ట్రై చేద్దామని ట్రై చేసాము. బట్ మీకు నచ్చిన చిల్లీస్ వేసుకోవచ్చు. ఇలా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా దోరగా ఫ్రై చేసుకొని మూత పెట్టి 2 మినిట్స్కి ఒకసారి చూస్తూ ఉండండి. దోరగా ఫ్రై అయ్యాక ఉప్పు వేసి బాగా ఫ్రై చేయించండి. మంచిగా కలగలిపిన తర్వాత పసుపు వేయండి. పసుపు కూడా చక్కగా కలపండి. చక్కగా కలిపిన తర్వాత ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసిన పచ్చిమిరపకాయలు ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం ఫ్యాన్ వేసి ఆరబెట్టండి. తర్వాత అదే ప్యాన్లో తగినంత ఆయిల్ పోసుకొని టమాటాలు వేసి ఫ్రై చేయండి. ఆయిల్లో టమాటాలు బాగా ఫ్రై అవ్వాలండి. సో ఇలా ఫ్రై అయ్యాక మూత పెట్టుకొని ఉడికిందా లేదా అని అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. ఉడికిన తర్వాత పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత బాగా కలగలుపుకోండి గరిటెతో. మొత్తం కలిస్తే ఏంటంటే పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉడికిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలపండి. బాగా కలిపి డీప్ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలానే ఉంచండి. 5 మినిట్స్ తర్వాత ఉడికిపోయిందండి. ఈ ఉడికిన కర్రీని మనం తీసి పక్కన పెట్టుకోవాలండి స్టవ్ ఆఫ్ చేసి. సో నేనైతే ఫస్ట్ బాగా కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి టమాటా కర్రీ ఉడికిన తర్వాత వేయించిన పచ్చిమిర్చి, టమాటా కర్రీను రెండు చల్లారనివ్వాలండి. ఫ్యాన్కేసి ఒక 5-10 మినిట్స్ వరకు చల్లార్చాలి. తర్వాత వేయించిన పల్లీలు, వేయించిన పచ్చిమిర్చి రెండు తీసుకొని గ్రైండ్ చేయాలండి మిక్సీలో. సో ఇలా మీకు చూపిస్తున్న విధంగా చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి టమాటా పచ్చడి అనేది. సో ఇలా గ్రైండ్ అయ్యాక ఇదే మిశ్రమంలో మనం టమాటా కర్రీ చేసాం కదా, ఆ టమాటా కర్రీని మిశ్రమంలో మనం డైరెక్ట్గా కొద్ది కొద్దిగా తీసుకొని పేస్ట్ చేసుకోవాలండి. నేనైతే కొంచెమే కర్రీ చేశాను కాబట్టి ఇంకా చిన్న మిక్స్లో వేసాను. మీరైతే ఎక్కువ చేస్తే మాత్రం కొంచెం కొంచెం మిక్సీ పట్టుకోండి. ఇలా వచ్చిన తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళు తాలింపు పెడితే టేస్ట్ వేరేలాగా ఉంటుంది. సో తాలింపు కోసం ప్యాన్లో ఆయిల్ అండ్ జీలకర్ర, కరివేపాకు, ఇంకా మీకు నచ్చిన ఐటమ్స్ వేసుకోవచ్చు. పసుపు అండ్ ఎండుమిర్చి వేయాలండి. నేను కొంచెం లేట్గా వేసాను. ఫస్ట్ ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇలా తాలింపు గట్టిగా ఫ్రై అయ్యాక ఎక్కువ బ్లాక్ అవ్వకుండా చూసుకోండి, పోపు ఎక్కువ మాడకుండా చూసుకోవాలన్నమాట. ఇది మనం టమాటా కర్రీ అంతా ఇలా టమాటా పచ్చడి మొత్తం మనం తాలింపు వేసాక కొంచెం గ్యాస్ పైన పెట్టి ఇది కర్రీలాగా కొంచెం దగ్గరగా ఫ్రై చేసుకోవాలండి టేస్ట్ కోసం. ఇలా చేస్తే బాగా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి రెడీ.